హలో, సన్యాసరావు గారండి?
హలో, మీరెవరండి?
మేము శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నామండి.
ఎవరండి?
కోటపాలెం తాతారావు గారు మీ నెంబర్ ఇచ్చారు. ఇక్కడ బ్యాండ్ వాయించాలి శ్రీకాకుళంలో.
హలో.
మీరైతే బాగా వాయిస్తారట. మీ ట్రూపును వేసుకొని వచ్చేయండి. మీ మీరు ఎలా తీసుకుంటున్నారు?
హలో, మీరా? మీరు వాయించరైతే
మేము వాయిస్తే మీకెందుకు ఫోన్ చేస్తాం?
మీరే బాగా వాయించుతారట.
కాదు, హాస్యాలు కాదు కానీ ఎంత పుచ్చుకుంటారు ఏంటి సంగతి చెప్తే శ్రీకాకుళం వచ్చి వాయించాలి.
అలాగైతే మేము లైటింగ్లకి వెళ్తాను, బోల్డ్ బ్యాండ్లు తగులుతాయి చెప్తాను.
మాకు చెప్పడం ఎందుకు, మీరే వాయించుకోండి. మేము ఫోన్ చేస్తున్నాం కదా, వచ్చి వాయించి వెళ్ళిపోండి.
అలాగ కాదు, మీరు వాయిస్తారండి, మేము లైటింగ్లకి వెళ్తాం, మేము బ్యాండ్కి వెళ్ళము. మీకు ఏమైనా వాయించడం అనే ఉద్దేశం ఉంటే చెప్పండి, కాకపోతే పార్టీ వాళ్ళు అడుగుతాను.
కాదు, వాయిస్తారంటే చెప్పండి, బుక్ చేస్తాను. ఎంత తీసుకుంటారు ఏంటి చెప్తే బుక్ చేస్తాను.
మీరు బ్యాండ్ వాయిస్తారట, కడతావా? మాట్లాడుతాను, మాట్లాడు.
ఉం.
హలో,
సంపర్కొండ
అడుగుతాడట, పేరు చెప్తాడట.
సంపర్కొండ ఎలా చెప్తే అలాగ ఇచ్చేస్తాము. బ్యాండ్లు వచ్చి వాయించి మనం.
హలో,
హలో,
చెప్పండి.
ఎవరు మాట్లాడుతున్నది?
హలో,
మాట్లాడుతుంది ఎవరు? మాట్లాడుతున్నది ఎవరు?
హలో,
సంపర్కొండేనా? ఈ సన్యాసరావు గారు బ్యాండ్ మేళం వాయిస్తున్నారని చెప్పి తెలిసింది. ఇక్కడ శ్రీకాకుళంలో వచ్చి వాయించాలి. మిమ్మల్ని పర్మిషన్ తీసుకోమంటున్నారు.
బ్యాండ్ కావాలి మీకు?
బ్యాండ్ మేళం మాకు కావాలి, ప్రోగ్రామ్ ఉంది.
మీకు కావాలంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
ఎవరు? సన్నీను.
ఈ ఎల్ఎంపి సన్యాసరావు ఒకడు, చింతపల్లి సంతోష్ కుమార్ ఒకడు,
ఆ, ఆ.
గుండె సీన్ ఒకడు.
చింతపిల్లోడు వాయించలేట, చేయి వణుకొచ్చేద్దట వాయించినప్పుడు.
అంటే ఎలాగో వాయిస్తాడు, ఎలాగో సరిపెట్టుకండి. అందరూ వాయించలేదంటే మరి గుడ్డోని కూలి వదిలేస్తారండి.
అలాగంటవా? ఉమ్. డేట్ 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 ఖాయం చేసిమంటావు అయితే?
మరి మీరు వాడతారు కదా డబ్బులు.
డే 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 డేట్ ఖాయం చేసేమంటావు అయితే?
అది కాదురా, ఏం చేస్తాం మరి? తల్లి నాకు పుట్టిన గుడ్డలు కూరలు అంటారా?
గుండు సీన్ కూడా గుండు సీన్ చేయగడుకోవడం
గుండు సీన్ గుండు సీన్కి చెయ్యి వణికినట్టు కదా.
చచ్చిపోతుందా? గుండి శ్రీనివాసరావు మరి గుండి శ్రీనివాసరావు టాన్స్ కంటే మాత్రం అడుగుతాడా చెప్పండి రా.
ఉమ్,
అది ఇంత ముందే నువ్వు ఆలోచించావా? నువ్వు లోంపో మా చూసుకొని కట్టుకో మళ్ళీ డబ్బులు వే.
అలాగంటావా? కట్టి పోనీ ఏటైతే అదే ఒకసారి తేలిపోద్ది కదా, మళ్ళీ సరే మరి పిలవాలా మానాలు తెలిసిపోద్ది కదా, ఒకసారి కట్టేస్తే.
మరి మరి ఎవరా మాట్లాడేస్తా డబ్బులు మీరు అది నా ఏదో మాట మీరు ఆడుకోవాలి కదా, నాకెందుకా?
ఆ, మా ఓనర్తో మాట్లాడు అన్నాడు. మా-
అదే వెనక్కి
మా ఓనర్తో మాట్లాడు అన్నాడు.
అందుకోసం అంటాను, ఎలాగోలా తగ్గించి ఎలాగోలా పెట్టుకోండి. మరి ఏం చేస్తాను ఇప్పుడు ఇరవై రెండుకా
ఇరవై
మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడే పెట్టుకుందామని.
వాళ్ళు ఎప్పుడు ఖాళీ ఉంటే
పన్నెండుకా?
ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడే పెట్టేద్దాం.
పన్నెండు అంటే మరి ఇక్కడ ఉంది ఎక్కడైనా మళ్ళా ఒప్పించుకోవాలి,
పన్నెండా?
పదహారు
మళ్ళీ ఇక్కడ ఇక్కడ ప్రోగ్రాం ఒప్పుకోవాలి స్థలం.
ఉహుం.
పదహారు పదహారు
సరేనా? నిలబడి నిలబడి రా, నిలబడి పర్లేదా? తాడు కట్టారు నిలబడి ఓరి
దాని సైడ్ సరిగ్గా చూసుకోవస్తే సరిగ్గా చూసుకోవస్తే దాని సైడ్ చెప్పు.
మరి పట్టుకోవాలి. మరి ఎప్పుడు దాకా పట్టుకుంటే చేయరు ఏంటైతే ఉంది ఉంది సామాన్లు లెక్కిస్తాను, అది మాట్లాడటానికి అవ్వలేదు.
సరే సరే, తర్వాత మాట్లాడదాం అయితే.